Hi friends, welcome to Varshith nine three seven vlogs అండి. ఇదైతే జ్యోతిర్లింగాల టెంపుల్ అండి. ఇందులో పన్నెండు లింగాలతో పాటు శివుడు అలాగే పార్వతీదేవి కూడా ఉన్నారండి. ఒక్క దగ్గర పన్నెండు లింగాలు ఉండడం జ్యోతిర్లింగాలు అంటారు. ఇవి ఇక్కడ మనకు దాదాపుగా ఇక్కడ టెంపుల్స్ ఏమీ లేవండి. ఈ టెంపుల్ అయితే జగద్గిరిగుట్టలోని గుట్ట పైన హనుమాన్ టెంపుల్లో ఉందండి. ఇక్కడ మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చండి. ఈ పన్నెండు లింగాలు కూడా ఈ శ్రావణ మాసంలో ఈ పన్నెండు లింగాల దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిది. మీలో ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడ గుట్ట పైన, జగద్గిరిగుట్ట పైన ఉందండి ఈ గుడి, హనుమాన్ టెంపుల్లో ఉంది. మనమే స్వయంగా చేసుకోవచ్చు కాబట్టి ఈ శ్రావణ మాసంలో పన్నెండు లింగాలకు అభిషేకం చేసిన పుణ్యం కూడా దక్కుతుంది. వాటితో పాటు అమ్మవారు, శివుడు, పార్వతీదేవి కూడా ఉన్నారు. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel అండి. Okay, thank you. చూడండి, లింగాలకు మనమే స్వయంగా చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని వసతులు వాళ్ళు వాళ్ళే ఇస్తారండి. నీళ్ళు కానీ చెంబులు కానీ మనం ఓన్లీ వెళ్ళి అభిషేకం చేసుకుంటే సరిపోతుంది. దానికి వాళ్ళు ఇంత అన్ని టోకెన్ పెట్టారండి. శ్రావణ మాసం కాబట్టి సాయంత్రం పూట అయితే వట్టి దర్శనానికే ఉంటుందంట అండి. ట్వెల్వ్ లోపు అయితే మనం అభిషేకం స్వయంగా చేసుకోవచ్చు. అలంకారం చేసిన తర్వాత అభిషేకానికి అయితే వాళ్ళు అనుమతి ఇవ్వరంట. ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళాలనుకుంటే జగద్గిరిగుట్టలోకి గుట్ట పైన టెంపుల్ దగ్గర ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, share to our.
Share our videos.
Saurashtra Somnatham च श्रीशैले मल्लिकार्जुन।